Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల పద్నాలుగో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహేష్ తన పుస్తకాలు పోగొట్టుకున్నందుకు వాటి గురించి ఆలోచిస్తూ అలా నిద్రలోనికి జారుకుంటాడు. మరోవైపు సవేరి తల్లి ఇద్దరూ కలిసి పిడకలు తీసుకొని గంగాధర్ వారి ఇంటి వద్దకు చేరుకొని మమ్మల్ని నిన్న వంద పిడకలు తీసుకురమ్మని చెప్పి కబురు పంపారు అని అనగా వెంటనే అక్కడ ఉన్న పనివాడు మీరే స్వయంగా లోపలికి వెళ్ళి ఆ పిడకలు అక్కడ పెట్టేసి డబ్బు తీసుకువచ్చుకోండి అనగా వాళ్ళు నివ్వెరపోయి నిర్ఘాంతంగా మమ్మల్ని లోపలికి రానివ్వబోరు కదా, ఈరోజేమిటి ఇలా వెళ్ళమని చెబుతున్నారు అని ఆశ్చర్యపోతూ అడగ్గా వెంటనే అతను చూడండి, స్వయంగా ఈరోజు లోపల పిడకలు పట్టేసి మిమ్మల్నే డబ్బు తీసుకోవడానికి రమ్మని చెప్పి అయ్యగారు కబురు పెట్టమని చెప్పారు అనగా వెంటనే వాళ్ళు అలా నివ్వెరపోతూ చూస్తూ ఉండిపోతారు. ఇంతలో పనివాడు ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నారు, మీకు కావాల్సింది డబ్బే కదా, లోపలికి వెళ్ళి వీటిని పెట్టేసి డబ్బు తెచ్చుకోండి వెళ్ళండి అని అంటారు. వాళ్ళు అలాగే అని కంగారు కంగారుగా నెమ్మదిగా నడుచుకుంటూ అలా లోపలికి వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తూ అక్కడే నుంచొని ఉండిపోతారు. మరోవైపు మహేష్ అలా నిద్రపోతూ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి చేరుకుని తన పట్టకర్రతో శబ్దం చేస్తారు. వెంటనే మహేష్ అలా కళ్ళు తెరిచేసరికి సాయి ఎదురుగా ఉండడంతో సాయి మీరు ఇప్పుడు ఇక్కడికి ఎలా రాగలిగారు అని అడుగుతారు. వెంటనే సాయి ఇప్పుడు ముఖ్యమైన విషయం మరొకటి ఉంది, నేను ఇక్కడికి ఎలా వచ్చాననేది కాదు, ఇప్పుడు నేను నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, రా వెళ్దాం అని ఒక్కసారిగా సాయి తన చేయి తీసుకొని అలా ఆ గది చివరిదాకా వెళ్ళేసరికి మాయమైపోయి అలా మరొక చోట ప్రత్యక్షమవుతారు. వెంటనే అలా కంగారు పడిపోతూ మహేష్, సాయి మనం ఆ గది నుంచి ఇక్కడికి ఎలా ప్రత్యక్షమయ్యాము, అసలు నాకు ఏం జరుగుతుంది ఏమిటి అనేది అర్థం కాకుండా ఉంది, అసలు మీరు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, నాకు ఇదంతా ఒక కలలాగా అనిపిస్తుంది, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు, చెప్పండి సాయి ఎక్కడికి అని అడుగుతూ ఉండగానే గంగాధర్ గారి ఇంటి వద్దకి తీసుకొని వెళ్ళి మహేష్ ఇదిగో నీవు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ ఇంటి లోపల నీకు లభిస్తాయి, వెళ్ళు అని అంటారు. వెంటనే మహేష్ ఇది ఎవరి ఇల్లు, అసలు నాకు ఏం సమాచారం తెలియకుండా నేను లోపలికి ఎందుకు వెళ్ళాలి అని అటు ఇటు చూసేసరికి సాయి మాయమైపోతారు. వెంటనే అతను ఇదేమిటి చాలా వింతగా అనిపిస్తుంది, సాయి ఈరోజు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని అలా ఆలోచనలో ఉండిపోతాడు. మరోవైపు లోపలికి వెళ్ళిన సవేరికి అలాగే తల్లికి ఇద్దరికి వణుకు మొదలవుతుంది అక్కడ ఉన్న అధికారులందరినీ చూసేసరికి. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, చిన్న బస్తీవాడకి చెందిన నీవు మా అబ్బాయిని ట్రాప్లో పడివేశావు, నీవు కలలు కంటూ నీవు వాణ్ణి లోబర్చుకునే ప్రయత్నం చేయబోయావు, అసలు నీకు ఎంత ధైర్యం అనగా వాళ్ళు అలా కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ నాకు ఈ విషయం ఎలా తెలిసిందా అని అభిప్రాయపడుతున్నావు కదూ, నేను ఈ గ్రామానికి అధికారిని, నా దగ్గర ఏది దాగదు, చూస్తూ ఉండు, ఈరోజు నువ్వు చేసిన తప్పుకి శిక్షని అనుభవించి తీరాల్సి ఉంటుంది అని అలా కోపంగా అనగా వెంటనే తల్లి, దయచేసి మేము చెప్పేది వినండి, మేమేమీ చెయ్యలేదు, ఇందులో మా తప్పేమీ లేదు అని అలా మాట్లాడుతూ ముందుకు రాగా వెంటనే అలా బల్వంత్, చుప్, వెనక్కి వెళ్ళండి, అసలు నేను మీ నీడని కూడా నా మీద పడనివ్వబోను, అటువంటిది అసలు మీరు ఎంత ధైర్యం చేసి ఇలా నా కొడుకుని దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తారు, మీలాంటి తక్కువ జాతి వాళ్ళని నేను అసలు కనీసం లెక్క చేయను, దగ్గరకు కూడా రానివ్వను అని కోపంగా అరుస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఈ గ్రామంలో ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ అందరూ నా మాటకి కట్టుబడి ఉంటారు, అటువంటిది మీరు ఈరోజు దుస్సాహసానికి పాల్పడే ప్రయత్నం చేశారు. ఈ గ్రామంలోని వారంతా నేను చెప్పిన మాటకి కట్టుపడతారు, చెప్పింది చెప్పినట్టుగా చేస్తారు. చూడండి, ఇంతకీ మించిపోయిందేమీ లేదు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు వెంటనే ఈ యొక్క ప్రదేశాన్ని ఖాళీ చేసి బయటికి వెళ్లాల్సి ఉంటుంది. అసలు మిమ్మల్ని ఎవరైనా ఇళ్లలోకి రాణిస్తారా? ఒకవేళ మీరు పొరపాటున ఇంట్లోనికి వచ్చినా మీరు వచ్చిన వెంటనే వెళ్ళిన తర్వాత గోమూత్రంతో ఇంటి మొత్తాన్ని మేము శుభ్రం చేసుకుంటాము. అటువంటిది మిమ్మల్ని మా స్థాయికి తగ్గట్టుగా మేము ఎలా చూస్తామని అభిప్రాయపడ్డారు. కనీసం మీకు ఆ జ్ఞానం కూడా లేదా అని అంటారు. వెంటనే సవేరి, దయచేసి నేను చెప్పేది వినండి, నేనేమి అసలు మహేష్ని మాట్లాడలేదు అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అలా బలవంత్ చాలా ఆవేశంగా, చూడు, నేను నీకు మరలా చెప్తున్నాను, నా కుమారుడి పేరు కూడా నీ అపవిత్రమైన నోటి నుంచి రాకూడదు. అసలు మీలాంటి వాళ్ళని నేను ఎప్పటికీ దూరం పెడుతూనే ఉంటాను, వీలైనంత వరకు సహాయం చేస్తాను. అటువంటిది నీవు నా కుమారుడి పేరు తలవడమా, అసలు నేను భరించలేకపోతున్నాను అని ఆవేశంగా అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆమెకి ఆ రోజు రామనవమి అప్పుడు ఒకసారి అతను సవేరికి అవకాశం ఇచ్చాము కదా, దాన్ని ఉపయోగించుకోమని చెప్పండి అని మాట్లాడిన మాటలు, మొదటి నుంచి జరిగిన సంఘటనలు అన్నీ అలా కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు, మీరు వెంటనే మీ యొక్క పెట్టబేడ సర్దుకొని ఈ గ్రామం వదిలి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీకు కొంత సమయం ఇస్తున్నాము, ఇదే మేము ఇప్పుడు మీకు ఇస్తున్న ఒక శిక్ష, లేదంటే తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది అనగా వెంటనే వాళ్ళ ఇద్దరు, దయచేసి మా మీద జాలి చూపండి, మాకంటూ ఎవ్వరూ లేరు, కనీసం డబ్బు కూడా లేదు, మేము ఈ గ్రామం విడిచి బయటికి వెళ్ళి బతకలేము, దయచేసి మా మీద కొంచెం జాలి చూపండి, మేము మీ ఇంటి వైపు కానీ మీ వైపు కానీ రాబోము, దయచేసి మా మీద జాలి చూపండి, మేము మా కుటుంబము అసలు బయటికి కూడా రాము, మీ ఇళ్ళ చుట్టుపక్కల కూడా కనిపించబోము అని ప్రాధేయపడుతూ సవేరి అలా బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటుంది. వెంటనే అలా వాళ్ళు చెప్పింది వినిపించడం లేదా, నిన్ను ఇక్కడి నుంచి బలవంతంగా పంపించాలా, లేదంటే మర్యాదగా మీ అంతటా మీరే వెళ్ళిపోతారా? నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. ఒకవేళ మీరు వెళ్ళము కాదు కూడదు ఇక్కడే ఉంటామంటే మిమ్మల్ని ఎలా పంపించాలో కూడా నాకు తెలుసు. మెడపెట్టి బయటికి గెంటి వేసే ప్రయత్నం చేస్తాము. సరిగ్గా ఈరోజు సమయం ఇస్తున్నాము అని అనగా ఆమె మౌనంగా ఉండడంతో పక్కనే ఉన్న పనివాడిని అలా బయటికి తోసివేయమని సైగ చేస్తారు. అతను ఒక్కసారిగా ఆమెని బయటికి నెట్టడంతో ఇంతలో బయట ఉన్న మహేష్ అలా లోపలికి వస్తూ ఈమెని అమాంతం కింద పడిపోకుండా పట్టుకుంటారు. మహేష్ని చూస్తున్న బల్వంత్ అక్కడ వారంతా నిర్ఘాంతపోయి ఇతను ఇక్కడికి ఎలా రాగలిగారు అని చెప్పి కంగారుగా ఆలోచనలో ఉండిపోతారు. వెంటనే మహేష్, సవేరి నీవు బాగానే ఉన్నావా అని ఆమె గురించి మాట్లాడుతూ ఉండగా వెంటనే బల్వంత్ గారు, మహేష్ నీవు ఇక్కడ అనగా వెంటనే మహేష్ చాలా ఆవేశంగా ఎవరు మీరు అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, మహేష్ ఏమైంది నీకు? నీవు నీ తండ్రితో మాట్లాడడం ఇది సరి అయినదేనా? నీవు మీ నాన్నగారితో ఇలా మాట్లాడకూడదు అనగా వెంటనే మహేష్, నేను మా నాన్నగారితో మాట్లాడడం లేదు, నాకు మా నాన్నగారితో ఎలా మాట్లాడాలనేది పూర్తిగా తెలుసు. ఇప్పుడు మా నాన్నగారి యొక్క కవచం ధరించి ఉన్న మరొక వ్యక్తితో మాట్లాడుతున్నాను. మా నాన్నగారు చాలా మంచి వ్యక్తి, ఇటువంటి విధంగా ఆలోచించే వ్యక్తి కాదు. ఇన్ని సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పి నన్ను పెంచి పెద్ద చేసి నాకు అందరినీ మంచిగా పరిచయం చేసి ఇప్పుడు ఎలాగా మారిపోయే వ్యక్తి కాదు. నేను మా నాన్నగారికి ముందు చెప్పాలనుకున్నాను. విషయం ఏమిటి అంటే సవేరిని నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని. నేను ఆమెతో చెప్పిన తర్వాత ఆమె యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని తర్వాత ఇంటికి వచ్చి చెప్పాలనుకున్నాను. కానీ ఆమె ఆ రోజు కంగారు పడితే నాకు విషయం అర్థం కాలేదు. నేను అసలు తెలుసుకోలేకపోయాను. మా నాన్నగారు పైకి కనిపించేలాగా ఒకరు, లోపల వేరేలాగా ఉంటారు అని అనగా ఇంతలో వెంటనే బల్వంత్, చూడు నేను చెప్పేది ఒకసారి విను మహేష్, అసలు విషయం ఏమిటి అంటే అనగా వెంటనే అలా మహేష్, నాన్నగారు చూడండి, మీరు ఇప్పుడు ఏం చెప్పినా కూడా వినడానికి నేను సిద్ధంగా లేను. అయినా మీరు ఇప్పుడు ఒకలాగా ఇంకొంచెం సమయం తర్వాత ఇంకొకలాగా ఇలా ప్రవర్తించడం మంచిది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా బస్తీలోని వారు అలాగే మిగతా వారు సమానం అన్నట్టుగా మీరు అందరితోనూ చెప్పారు. కానీ ఇప్పుడు ఈ విధంగా ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఇలా ఒకరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారని నేను అసలు ఊహించనే లేదు. మా నాన్నగారు పైకి ఒకలాగా కనిపిస్తూ మరొక రూపం ధరించి ఉన్నారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ క్షణమే నేను తెలుసుకున్నాను అని చాలా ఆవేశంగా ఇక మీదట నేను ఏం చెప్పినా కూడా వినబోను అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ నచ్చచెప్పే ప్రయత్నం చేయబోతారు. వెంటనే అతను, చూడండి మీరు ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను నేను వినడానికి సిద్ధంగా లేను.
నేను ఇప్పుడు నిర్ణయం తీసేసుకున్నాను. నా నిర్ణయానుసారమే నా మనసు చెప్పిన మాటనే నేను వినాలనుకుంటున్నాను. నా మది ఏది చెప్తే అదే వింటాను. ఇదే నా యొక్క నిర్ణయం అని చెప్పి అలా అక్కడి నుంచి సవేరిని తీసుకొని అలా బయటికి నడుచుకొని వెళ్తారు. వైపు సాయి అలా వేణునాదం ఆలపిస్తూ ఉండగా ఇంతలో అటువైపు నుంచి సవేరి, మహేష్ వాళ్ళందరూ నడుచుకొని వెళ్తూ సాయి యొక్క వేణునాద శబ్దం విని వెంటనే అలా ఒక్కసారిగా సవేరి పరిగెడుతూ వెళ్ళి సాయి నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతూ అడుగుతుంది. వెంటనే సాయి, కంగారు పడవద్దు, ఆందోళన చెందవద్దు, ఎందుకు ఇంతగా బాధపడుతున్నావు? భగవంతుడు ఏం చేసినా అంతా మంచే చేస్తారు అనగా ఇంతలో ఆమె, సాయి దయచేసి మీరే మాకు అండ, మీరే మా తరపున పోరాటం చేస్తారు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఏమిటి అనేది నాకు అర్థం కావడం లేదు. మీ రామచంద్ర ప్రభువుకి చెప్పండి నాకు అన్ని విధాలుగా సహాయం చేయమని అనగా వెంటనే సాయి, రామచంద్ర ప్రభువు ఇక్కడే ఉన్నారు, నీవే అడుగు అతన్ని అని అంటారు. వెంటనే ఆమె అర్థం కాక నాకు ఏమీ అర్థం కావడం లేదు సాయి అని అంటుంది. వెంటనే సాయి ఇలా రా అని చెప్పి ఆ పక్కనే ఉన్న చిన్న చిన్న మొక్కల్ని అలాగే పెద్ద పెద్ద చెట్లని వాటన్నిటిని చూపిస్తూ ప్రతి ఒక్క ప్రదేశంలోనూ ప్రతి ఒక్క జీవిలోనూ రామచంద్ర ప్రభువు నిక్షిప్తమై ఉంటారు. నింగి నేల అలాగే చెట్టు పుట్ట అని తేడా లేకుండా ప్రతి దానిలోనూ ఇలా రామచంద్ర ప్రభువు ఉంటారు. ఇదిగో ఈ చెట్టులోనే చూడు, ఈ చెట్టుని ఎంతగా సంరక్షిస్తున్నారో. ఈ యొక్క భూమి మీద ఉన్న ప్రతి జీవరాశిని రామచంద్ర ప్రభువు రక్షిస్తారు. ఇదిగో ఈ యొక్క కాండం ఏదైతే పెద్దగా ఉందో దాన్ని అది సంరక్షించుకోవాలి అంటే పైన ఉన్న ఆ యొక్క చర్మం దానికి ప్రొటెక్షన్ అనమాట. ఇకపోతే ఆకులు, పువ్వులు ఇలా ప్రతి ఒక్కటి ఆ యొక్క చెట్టుకి లభిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద వానలు పడినప్పుడు అవి కొంచెం పూత రాలిపోయినప్పటికీ కూడాను మిగతా పూత ద్వారా అవి ఫలాలను ఇచ్చి మనల్ని ఆదుకోగలుగుతూ ఉంటాయి. ఇదంతా రామచంద్ర ప్రభువు సహకారంతోనే జరుగుతుంది. కాబట్టి మనం ఏం జరిగినప్పటికీ కూడాను అంతా స్వామివారి అనుగ్రహంతోనే జరిగిందని అభిప్రాయపడుతూ ఉండాల్సి ఉంటుంది అని అలా సాయి చెప్పి, నీకు నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, నీ మనసు ఏది చెప్తే అది విను, అది నీకు అంతా మేలు చేస్తుంది. ప్రతి ఒక్కరూ వారి మనసు చెప్పిన విధంగా నిర్ణయాలు తీసుకున్నట్టయితే తప్పులు ఎట్టి పరిస్థితుల్లోనూ జరగబోవు. మూడో మనిషికి నీవు ప్రాధాన్యం ఇచ్చే కంటే నీవు నీ మనసు చెప్పిన మాట వినడం శ్రేయస్కరం అని మహేష్, ఇంకా పరిస్థితులు చేదాటిపోకముందే నీవు ఏమని వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్ళు, అదే మంచిది అని అంటారు. అలాగే అని చెప్పి అక్కడి నుంచి తీసుకొని వెళ్తారు. వైపు కులకర్ణి సర్కార్ బల్వంత్ అలా నడుచుకుంటూ ఇంటి వద్దకు చేరుకుంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, బల్వంత్జీ, ఇప్పుడు సమయం చాలా తక్కువగా ఉండింది, అందుకే మనం పరిస్థితిని అంచనా వేయని విధంగా పరిస్థితులు మారిపోయాయి అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే అలా కుసుమ్ ఏమైందండి, ఏమిటి విషయం అని అడుగుతుంది. వెంటనే తేష్వి కూడా ఏమైంది బాబాయ్, మహేష్ ఇందాక ఇంటికి వచ్చాడు, ఆ తర్వాత నన్ను పిలిచాడు, మాట్లాడాడు, ఇప్పుడు వెళ్ళి చూస్తే అతను గదిలో కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అనేది అర్థం కావడం లేదు అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా నా దృష్టిలో వాడు చనిపోయాడు, ఇక మన అందరికీ మహేష్ లేడు, వాడు చనిపోయాడు, శాశ్వతంగా వాడు మనకి దూరం అయిపోయినట్టే, ఇక వాడి అంతిమ కార్యక్రమాలు నిర్వహిస్తాను అని అలా నీరు తన నెత్తి మీద గుమ్మరించుకునే ప్రయత్నం చేయబోతారు. వెంటనే కులకర్ణి సర్కార్ అలా అడ్డుకొని, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? వాడు మీ రక్తం పంచుకొని పుట్టిన కుమారుడు, కేవలం అతను తెలిసి తెలియక చేసిన తప్పులకి మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటారా? కేవలం ఒక్కగానొక్క బిడ్డ ఉన్నాడు మీకు. ఆడు ఈ రోజున మీరు చిన్నతనం నుంచి ఎలా అయితే పెంచి పెద్ద చేశారో అదే చూసి పెరిగాడు కాబట్టి అతను తప్పుదోవలోకి వెళ్ళాడు. అంత మాత్రాన మీరు అతన్ని మీరు ఇలా తప్పుగా అభిప్రాయపడి అసలు శాశ్వతంగా దూరం చేసుకునే ప్రయత్నం చేస్తే ఎలాగా? మీ యొక్క మంచి మాటలు వింటూ పెరిగినట్టు వాడు అభిప్రాయపడుతున్నాడు. ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్న వ్యక్తి ఇప్పుడు ఒక్కసారిగా మారమంటే మారతాడా? వాళ్ళలో మార్పు రావడానికి కనీసం కొంత సమయం పడుతుంది. అయినా మీరు అతనితో మొదటి నుంచి చక్కగా వ్యవహరించే ప్రయత్నం చేసి ఉన్నట్టయితే ఇటువంటి పరిస్థితి వచ్చి ఉండేదా? లేదు కదా. మీరు అలా ఉండడానికి గల కారణం, ఇప్పుడు అతను అలా ప్రవర్తించడానికి గల కారణం, దీనంతటికీ ముఖ్య కారణం మీరే. కాబట్టి అతన్ని నెమ్మదిగా కూర్చోపెట్టి అతనికి అన్నిటినీ వివరించి మార్చే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా అతనిలో మార్పు అనేది వచ్చి తీరుతుంది. బల్వంత్జీ, మీరు ఉదాహరణగా మిమ్మల్ని అభిప్రాయపడుతూ అతను తన భవిష్యత్తుని మార్చుకున్నాడు. ఇక అతని భవిష్యత్తులో ఇప్పుడు ఇంకొక మార్పు రావాలి అంటే అసలు నిజం బయటికి రావాల్సి ఉంటుంది అని చెప్పి నెమ్మదిగా వివరించి, మీరు ఇప్పటి వరకు ఒక కవచాన్ని ఏర్పాటు చేసుకొని మీకు మీరు ఉన్నట్టుగా, మీరు ఇతరులతో ఉన్నట్టుగా రెండు రకాలు ప్రవర్తించారు, అందుకే అతనిలో ఇటువంటి మార్పు అనగా వెంటనే తేజ్వి, హా నేను కూడా మామాజీ గారు చెప్పే మాటలకి ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే మహేష్ మిమ్మల్ని చూస్తూనే పెరిగాడు కాబట్టి అతను సవ్యంగానే పెరిగానని అభిప్రాయపడుతున్నారు. ఒక తండ్రిగా అలాగే ఒక కుటుంబ సభ్యుల అందరిగా మనం అతన్ని సరైన మార్గంలో పెట్టుకోవడం మన బాధ్యత. ఇప్పటి నుంచి అతనికి కావాల్సినవి అందజేస్తూ అతన్ని ఎలాగైనా మార్చుకునే ప్రయత్నం చేద్దాము అనగా వాళ్ళ ఇద్దరి కళ్ళ నుండి నీరు వస్తూ ఉంటాయి. వెంటనే తేజ్వి, ఇక బాధపడకండి, దయచేసి చెప్పేది వినండి, తప్పకుండా పరిస్థితులు అన్నీ సర్దుకుంటాయి అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే బల్వంత్, కుసుమ్ కేవలం నీవు మాత్రమే నన్ను అర్థం చేసుకున్నావు. నేను ఎలాంటి వాడిని, ఎటువంటి వాటిని ప్రోత్సహిస్తాను, ఎలా ఉంటాను అనేది నీకు మాత్రమే తెలుసు. నేను ఎంతగానో ఇష్టపడుతూ చక్కగా పెంచి పెద్ద చేస్తున్న నా కుమారుడు ఇలా నా గుండెల మీద తన్నేసి ఇలా వెళ్ళిపోతాడని నేను అసలు ఊహించలేదు అని చెప్పి బాధగా అలా ఏడుస్తూ ఉంటారు. వెంటనే ఆమె, నేను అర్థం చేసుకున్నానండి, కానీ ఇప్పుడు తేజ్వి అలాగే కులకర్ణి సర్కార్ గారు చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్పిన విధంగా మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాము, తద్వారా మహేష్లో మార్పు రావచ్చు అని చెప్పి అలా నెమ్మదిగా అతన్ని మార్చడం కోసం అందరూ ప్రయత్నం మొదలు పెడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, అదిగో ఆ బస్తీ అమ్మాయికి ఎలా గుణపాఠం చెప్పాలి అనేది నాకు బాగా తెలుసు, నేను వారికి గట్టి గుణపాఠం చెప్పే ప్రయత్నం చేస్తాను, ఇక మీరు దాని గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడకండి అని అంటారు. మరోవైపు ద్వారకామాయి వద్దకి సాయి అలా కంగారు కంగారుగా చేరుకోగా వెంటనే బాయిజమ్మ, ఏమిటి సాయి ఇలా ఆందోళనగా కనిపిస్తున్నారు, అంతా బాగానే ఉందా, ఇంత సమయం ఎక్కడికి వెళ్ళారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే సాయి, నాకు మీ సహాయం కావాలి బాయిజమ్మ, ఇక్కడ ఉన్న మీ అందరి సహకారంతోనే ఇప్పుడు ఒకరికి నేను సహాయం అందించగలుగుతాను. ఈరోజు ప్రవచనం మొదలవ్వక ముందుగానే మీరు నాకు సహాయం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అలా ఏమిటి సాయి, ఏమేమి కావాలి అని అడుగుతారు. కేవలం సాయి వారికి మాత్రమే వినిపించే విధంగా కావాల్సినవి అన్నిటినీ అందజేయమని చెబుతారు. వెంటనే వాళ్ళు అలాగే సాయి అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.